హిందువు అంటే నిర్వచనం ఏంటండి? హిందూ అంటే నిర్వచనం ఏంటి?
అంటే
లేకపోతే హిందూకి వ్యుత్పత్తి అర్థం ఏంటి?
సరే, హిందువులు అంటే మనకి రకరకాల సింధు నది అక్కడి నుంచి మొదలవుతుంది, ఇండస్ వ్యాలీ సివిలైజేషను అక్కడి నుంచి మొదలవుతుంది.
అయ్యేం కాదు, అవన్నీ ఇప్పుడు ఆధునికులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్. ఒక పదం సృష్టించబడిందంటే సంస్కృతంలో ఆ ధాతువుకు ఒక అర్థం ఉంటుంది కదా. హిం అంటే పాపం, దు అంటే దహించేది, పాపాన్ని దహించేది. పాపాన్ని ఏది దహించగలదు? జ్ఞానం. హిందూ అన్న పదానికి జ్ఞానం అని అర్థం. అందుకని అది వ్యుత్పత్తి అర్థం. ఎవరు హిందువులు? ఉత్తరాన్న హిందూ కుష్ పర్వతాల దగ్గర నుంచి దక్షిణాన్నున్న హిందూ మహాసముద్రం మధ్య భాగంలో ఉన్న ప్రతి ప్రాణి హిందువు అనేది శాస్త్రం ఇచ్చిన నిర్వచనం. హిందూ కుష్ అంటే ఇప్పుడు మనకి పాకిస్తాన్కి, ఇండియాకి, ఆఫ్ఘనిస్తాన్కి ఒక ట్రై జంక్షన్ ఉంటుంది, అక్కడ ఉంటాయి పర్వతాలు.